హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బ్లౌజ్ కుట్టాను, చూపిస్తా చూడండి. ఇవాళ అయితే వర్షం పడుతుంది మా దగ్గర. అయితే కొన్ని బట్టలని ఐరన్ బట్టలు చేయాలి. నిన్న మొన్న అసలు బట్టలు లేకుండే బట్టలు ఉన్నాయి కొన్ని, ఐరన్ బట్టలు అయితే వేయాలి ఫ్రెండ్స్. బ్లౌజ్ ఎలా కుట్టానో చూపిస్తా చూడండి. నాదే దసరాకి కుట్టుకుందామంటే కుట్టుకోలేను బ్లౌజు, ఇప్పుడైతే కుట్టాను. ఎలా కుట్టానో చెప్పండి. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ మీ. బ్లౌజ్ అయితే ఇలా కుట్టాను చూడండి. గల్ల అయితే తిప్పేశాను మొత్తం ఐన్స్ దీంట్లో పెట్టాను, వేరే క్లాత్ మంచి అనిపే నాడలని. ఇది వచ్చేసి ముందల పాటు. ఎలా కుట్టానో చెప్పండి. బ్లౌజ్ అయితే బ్లౌజ్ ఎలా ఎలా వచ్చిందో ఎలా కుట్టానో చెప్పండి ఫ్రెండ్స్. ఐరన్ బట్టలని ఐరన్ బట్టలు చేయాలి. నిన్న మొన్న అసలు బట్టలు లేకుండే, బట్టలు లేవని ఇక పని చూసుకుంటాను వెళ్ళిండు మా ఆయన. అయితే పని అడిగి వస్తాను. ఐరన్ బట్టలు అయితే వేస్తున్నా. ఒక్కదానికి దోనట్టుంది, రోజు డైలీ ఇద్దరం ఉంటుంటిమి. అయినా పని చూసుకుంటా బట్టలు లేవు అని బ్లౌజ్ అయితే కుట్టాను. ఐరన్ బట్టలని చేయాలి ఫ్రెండ్స్. మా దిక్కు అయితే వర్షం పడుతుంది. బట్టలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. కొన్ని పాయింట్లు ఉన్నాయి, షర్ట్లు అయిపోయినాయి. వర్షం పడుతుంది. షట్టర్ కిందికి వేసి ఇస్త్రీ అయితే వేస్తున్నా, వర్షం లోపలికి వస్తుందని. ఈ చలికాలంలో వర్షం ఏమిటో అసలు రైతులకి ఇబ్బంది. ఏంటంటే వరి కోయే కోసకాలం వర్షం రావడం వల్ల వరిచేను పత్తి ఖరాబ్ అవుతాయి. ఈ చలికాలంలో వర్షాలు ఏమిటో ఏమో. ఇవి వర్షం బట్టలు అయితే ఐరన్ బట్టలని కొన్ని చేయాలా ఫ్రెండ్స్. తిన్నారా? చెట్లు అయిపోయినాయి, పాయింట్లు ఉన్నాయి. నిన్న మొన్న బట్టలు తక్కువ లేకుండే ఇవాళ వచ్చాయి బట్టలు అయితే. బట్టలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. వర్షం అయితే మా దగ్గర బాగానే పడుతుంది. షట్టర్ కిందికి వేసి అయితే ఐరన్ అయితే వేస్తున్నా.